తాళ్లరేవు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన వాడి వేడిగా జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవు మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం తాళ్లరేవు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన వాడివేడిగా జరిగింది. సమావేశానికి హాజరైన సభ్యులు తమ పరిధిలో నిర్వహించేస్తున్న అభివృద్ధి పనులు తమకు తెలియకుండా చేసుకుపోతున్నారని, గ్రామ స్థాయిలో అధికారులు తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నారు. దీనిపై స్పందిస్తూ మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ మాట్లాడుతూ ప్రజా ప్రతినిధుల పట్ల నిర్లక్ష్యంగా ఉంటే సహించేది లేదని హెచ్చరించారు.
ఎన్నోసార్లు చెప్తానే వస్తున్నాం మా పంచాయతీ కార్యదర్శులకు కానీ అలాగే మండల లెవెల్ ఆఫీసర్స్కి కానీ, మీ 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 డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ కార్యక్రమం జరిగినా మేము అందులో భాగస్వామ్యం అవుతాం మేము ఆఫీస్ తరపు నుంచి. కానీ ప్రోటోకాల్ పరంగా మీ డిపార్ట్మెంట్ తరపున వాళ్ళని మా ప్రజాప్రతినిధుల్ని ఇన్వైట్ చేయవలసినటువంటి పూర్తి బాధ్యత మీకే ఉంది. ఏ
ప్రత్యేకమైన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హెల్త్ కోసం మనం మాట్లాడుకోవాలంటే హెల్త్ అనేది మహిళల చేతుల్లోనే ఉంటుంది. ఆ వాటర్ మనం విపరీతంగా నిల్వ పెట్టేసుకుంటాం ఇంట్లో, అవునా కదా? దాచేసుకుంటాం ఆ మూల మూలల్లో సందుల్లో. వాటర్ వల్లే అన్ని సమస్యలు వస్తాయి. నిల్వ ఉండిపోవడం వల్ల రకరకాల క్రిములు కీటకాలు వాలేసి, ఇంకొకటి జనాలందరూ కూడా కూలింగ్ నీళ్ళకి ఎడిక్ట్ అయిపోతున్నారు. హాట్ వాటర్ తాగడం చాలా మంచిది. ఆ కూలింగ్ నీళ్ళు అవి తగ్గిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజా రవాణా ఆర్టీసీ మీరు ఏం చెప్తారో తెలుసా? ఒరే బాబు, ఆడవాళ్ళు ఏం ఉండదు, ఇంటికి వెళ్ళి చూడండి, ఆ మేకప్లు తీసేస్తే ఏం ఉండదు, ఓ ఏలబడిపోతారని చెప్పండి కుర్రోళ్ళందరికీ. ఎందుకంటే చాలా ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క రోజు ఎంత భయంకరంగా నడుస్తున్నాయంటే చాలా. మన శాసనసభ్యులు బుచ్చిరాజు గారి దగ్గర కూడా ఈ విషయం ఒకసారి మనం తీసుకెళ్ళి ఒకసారి మనం చర్చిందాం ఈ విషయం. అధికారులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కాబట్టి ఎవరిని క్షమించేదే లేదు. ప్రోటోకాల్ విషయంలో తప్పకుండా మీరు జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. Thank you అమ్మా.
చర్చించడం జరిగింది. కనుక మన ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కలిసి సమన్వయంగా ఈ మండలాన్ని మరింత అభివృద్ధి చేయాలని, ముఖ్యంగా సీజనల్ వ్యాధులు విలేజెస్ విలేజెస్ ఈ ఫీవర్స్తో, viral fevers, chikungunya fevers, తర్వాత టైఫాయిడ్స్ కూడా చాలా ఎక్కువగా, వాటితో పాటు డెంగ్యూ జ్వరాలు కూడా విస్తరిస్తూ ఉన్నాయి. కనుక మెడికల్ సిబ్బంది శానిటేషను, ఇతర ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయాన్ని అవేర్నెస్ తీసుకొచ్చి ఈ ఇన్ఫెక్షన్స్ క్యారీ అవ్వకుండా కొంచెం జాగ్రత్తలు వహిస్తారని, అలాగే మరింత అభివృద్ధి కోసం ఈ మండలాన్ని ముందుకు నడిపిస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే ఉందో అదే ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే గర్భిణీలు బాలింతలకి కూడా టీహెచ్ఆర్ ఏదైతే ఉందో అదే ప్రొవైడ్ చేస్తున్నాము. కానీ పేరు మాత్రం మారిందండి, బాల సంజీవిని. ఇప్పుడు దాని పేరు బాల సంజీవిని అని పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం ద్వారా మనం ఎలా అయితే ఇస్తున్నామో అంటే గర్భిణీలకి బాలింతలకి అయితే ప్రతి నెల కూడా 3 రకాలైన పదార్థాలను అందిస్తున్నారండి. ఒకటి వచ్చేసి బాల సంజీవిని కిట్ అంటున్నాము, రెండవది వచ్చేసి రైస్ కిట్ ఇస్తున్నామండి, మూడవది 25 గుడ్లు, 5 లీటర్ల పాలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో బాల సంజీవిని కిట్లో వచ్చేసి మనం 2 రకాల పదార్థాలు, ఒకటేమో 2 కేజీల రాగిపిండి, ఒకటేమో కేజీ అటుకులు ఇస్తున్నాము. ఇది కాకుండా 3 రకాలైన పదార్థాలు పావు కేజీ పావు కేజీ చొప్పున ఖర్జూరం, బెల్లం, చిక్కీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా రైస్ కిట్ అనేది కూడా ఇస్తున్నామండి. రైస్ కిట్లో వచ్చేసి 3 కేజీల బియ్యం ఉంటుంది, 1 కేజీ పప్పు ఉంటుంది, అర కేజీ నూనె ఉంటుంది. ఈ బియ్యం మాత్రం తప్పనిసరిగా గర్భిణీ స్త్రీనే తీసుకోమని చెప్పడం మన బాధ్యత. ఎందుకంటే దీంట్లో బియ్యంలో మనం రెగ్యులర్గా తినే బియ్యం ఏదైతే ఉంటుందో దీంట్లో లేని పోషక పదార్థాలని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం కూర వండుకున్నప్పుడు ఉప్పు ఎలా ఎక్స్ట్రా యాడ్ చేస్తామో అలాగే ఈ బియ్యంలో కూడా లేని పోషకాల్ని కూడా యాడ్ చేసి బి కాంప్లెక్స్ వైటమిన్స్తో పాటుగా ఐరన్, కాల్షియం కూడా ఆమెకి అందేలాగా దాంట్లో డిజైన్ చేయబడి ఉంది. కాబట్టి ఆ బియ్యాన్ని కంపల్సరీగా గర్భిణీ బాలింత సేవించాలని కోరుకుంటున్నామండి. మీరు కూడా దయచేసి ఆ విషయాన్ని చెప్పాలి.
సరే దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ మీ టైమింగ్స్ కరెక్ట్గా ఫాలో అవుతే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
పై అధికారులకు తెలియజేసి అటెండ్ అవుతాము.
మన రోడ్లు బాగున్నాయి కదండి, అందువల్ల బస్సులు వేగంగా వెళ్తున్నాయి, దానివల్ల ఊహించని ప్రమాదాలు జరుగుతాయి. ఈవెన్ తాళ్ళరేవు ఊర్లోంచి వెళ్ళినప్పుడు కూడా డ్రైవర్స్ ఏమాత్రం కూడా వేగం తగ్గించట్లేదు. అవన్నీ సందులు, అనేక మన మెయిన్ రోడ్లు అనేకమైన లింక్స్ ఉంటాయి, అన్నీ ఏ పక్క నుంచి ఎవరు వస్తారో తెలియదు. కనుక గ్రామాల్లో అలాగే హైవేలో కూడా వేగం కొంత నియంత్రించి యాక్సిడెంట్స్ అవ్వకుండా చూసేలాగా.
అలాగే సార్.
సిఎస్సి పిఎస్సి సార్, సిఎస్సి పిఎస్సి sir. PSC గాడిమొగ వచ్చారా? సిఎస్సికి తాళరేవు నేను గాడిమొగ పంచాయతీ కదా సార్ మాది.
తాళ్ళరేవు అండి, తాళ్ళరేవు. చెప్పండి, నేను జనరల్ హాస్పిటల్కో ఓపుకుంటే ప్రైవేట్ హాస్పిటల్కో తీసుకెళ్తారు. అంతేగాని పీకిల మీదకి వచ్చిన తర్వాత మీరు కత్తి మీద పెట్టేసి మా వల్ల కాదంటే ఆ తల్లి బిడ్డ చనిపోయే ప్రమాదం ఉంది. ఇది దృష్టిలో పెట్టుకుని అలాంటప్పుడు మీరు మాట్లాడకూడదు.
సిఎస్సి
లేదా మీరు మీ చెప్పండి, మీరు ఈ విధంగా ఇక్కడ అధికారం రాకపోయినప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఈ విధమైన సమస్య ఉందని మీరు ఫాలో చేయండి.
నేను పిఎస్సి తరఫున వచ్చాను సార్. సార్ మేడం గారు ఉంటారు, సూపరింటెండెంట్ గారు సార్.
కొంచెం నేను మాట్లాడతానండి.
ఎంపీ గారు చాలా దారుణం, కాలరా హాస్పిటల్లో చాలా దారుణంగా ఉంది గర్భిణీ స్త్రీల విషయంలో. ఎందుకంటే ఒక తల్లి ఆ జన్మించినప్పుడు కేర్లెస్గా ఉంటుంటే ఇంక ఎలాగే డాక్టర్లు చాలా దౌర్భాగ్యం. నా పైన దృష్టి పెట్టండి కొంచెం.
ప్రజలకు చాలా ఇబ్బంది పడుతుంది. విద్య మంగయ్యమ్మ గారు.
ఈవాటి గారికి అప్పుడే నా 10 సార్లు చెప్పానండి. అది మళ్ళీ ఇప్పుడు మా గ్రామం తరపు నుంచి ఇలా ఊటకాల్లో స్మెల్ ఇంతనని చెప్తారండి. అది కరెక్ట్ కాదండి. మా స్మెల్ ఎక్కువ మళ్ళీ మాకు వచ్చేస్తుందండి. డైరెక్ట్ అలాగా రవి కాలేజీ అటు సైడ్ పెడితే బాగుంటుందండి. అది ఒకసారి ఈవాటి గారు చెప్తే 3 లక్షలు ఎంత ఖర్చు అవుతుందని చెప్పారు. అది చూడండి సార్. సరే సార్.
లోకల్గా ప్రజాప్రతినిధులుగా రాజ్యాంగబద్ధంగా మేము అక్కడ ఎన్నికై ఉన్నాం. మా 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 పాత్ర దీనిలో కనీసం పాత్ర పక్కనట్టండి. ఇలా జరుగుతుంది, ఇలా వస్తాను, కనీసం కబురేది. ఇది ఎంతవరకు కరెక్టు? అధికారులందరికీ నేనైతే చెప్తున్నా ఒక ఎంపీటీసీగా, ఇది ఎంతవరకు కరెక్టు? మేము రాజ్యాంగబద్ధంగానే కదా ఎన్నికయ్యాం, దొడ్డుదారిని ఎన్నికవ్వలేదు కదా. అభివృద్ధి చేయండి, అభివృద్ధికి మేము సహకరిస్తాం. కనీసం లోకల్గా ఉన్న వార్డు మెంబర్లకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి కనీసం కబురైనా చెప్పండి. ఇదైతే మంచి పరిణామం కాదు. ఈ పరిణామం ఇది ఇలా కొనసాగితే కూడా బాగుండదు. దీని మీద మా హక్కుల్ని కాపాడవలసిందిగా ఎంపీపీ గారిని మేము చెప్తున్నాను.
అది జేఈ గారికి అమ్మ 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 నేను చెప్పేది ఎంపీటీసీ గారు నేను చెప్పేదేనండి. జేఈ గారిని ఒకసారి నా ఛాంబర్కి రమ్మనండి. హెల్త్ బాగోలేదు కాబట్టి ఒక 2 డేస్ ఆగి నా ఛాంబర్కి రమ్మనండి. తప్పది, ప్రజల నుంచి ఎన్నికయ్యారు కాబట్టి ఎంపీటీసీకి చెప్పాలి, సర్పంచ్కి చెప్పాలి. వాళ్ళు మేము అభివృద్ధి కాపు చేయమే, అభివృద్ధి చేయండి. ప్రజలు మేమేం ప్రజల నుంచి ఎన్నికయ్యాం కాబట్టి ఖచ్చితంగా అప్పారావు గారిని ఒకసారి 2 డేస్ ఆగినాక హెల్త్ బాగలేదు ఆయనకి, నా ఛాంబర్కి ఒకసారి రండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి గౌరవం అందుతుంది. ఇది నా హామీ.
ఇది మా ఎంపీపీ గారి దృష్టిలో పెట్టడం కోసమే మాట్లాడుతున్నాము. ఎందుకంటే ఇది రిక్వెస్ట్ ఫస్ట్.